మా పెద్ద పాప పుట్టిన టూ మంత్స్కి నేను టైలరింగ్ నేర్చుకున్నానండి. ఆ టైంలో బాలింత అసలు ఏం చేయకూడదు, అయినా సరే ఎందుకని ఆ టైంలో పంతం పట్టి మరీ నేర్చుకోవాలనిపించింది.
అందులోకి
వచ్చి నార్మల్ డెలివరీ కూడా కాదండి, సిజేరియన్ అనమాట. అయినా సరే దేవుడి దయ వల్ల స్టిచ్చింగ్ మాత్రమే వచ్చింది, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ రాలేదు.
ఎప్పుడు
ఎప్పుడైనా టైలరింగ్ నేర్చుకుంటున్నామంటే అనుకుంటే రాదండి, పట్టుబట్టి మరీ నేర్చుకోవాలి. అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే. నేను అలానే నేర్చుకున్నాను. కేవలం వన్ మంత్లోనే నాకు టైలరింగ్ మొత్తం కూడా అర్థమైపోయింది. తర్వాత ఇంకా మోడల్స్ అన్నీ కూడా యూట్యూబ్లో చూసి కుట్టుకోవటమే. స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నామంటే బయట బట్టలే కుట్టవలసిన అవసరం లేదండి. మన ఇంట్లో బట్టలు మనం కుట్టుకున్నా చాలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. నేను ఆ ఉద్దేశంతో నేర్చుకున్నాను. కానీ బయట బట్టలు కూడా చాలా కుట్టాను. నేను పెట్టిన మిషన్కి కానీ దారపు కండ్లు అన్నీ తీసుకుంటాం కదా మెటీరియల్, సో వాటికన్నా పెట్టుబడి అంతా కూడా డబల్ అయ్యి త్రిబుల్ అయ్యి వచ్చేసింది నాకు. కాకపోతే ఇప్పుడే కొంచెం మానేశాను, కొంచెం హెల్త్ బాగా పాడైపోతుందని. అందుకని ఇంట్లో బట్టల వరకు అలాగా పిల్లలకి నాకు స్టిచ్ చేసుకుంటున్నా. ఇంక ఈరోజు శారీతో అయితే ఇక్కడ నేను టూ layerfrock అయితే స్టిచ్ చేశానండి.
డైలీ.
డైలీ వేర్కే కాబట్టి ఫ్రంట్ సైడ్ అయితే ఇలా స్టార్ నెక్, అదే స్వీట్ నెక్ అని కూడా అంటారులేండి. అలానే ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టి ఇలా స్టిచ్ చేసుకున్నాను. దీనికి చున్నీ కూడా స్టిచ్ చేశాను. చున్నీ లెంత్ కొంచెం తక్కువ వచ్చింది, అంటే పళ్ళు పార్ట్ అయి తీసేసాను అనమాట. దానివల్ల చున్నీ లెంత్ తగ్గిపోయింది. ఇప్పుడు నేను వేసుకునే దానికి పళ్ళు పార్ట్ అంతా ఒకేలా వచ్చింది, అందుకని లెంత్ సరిపోయింది. అందుకని పళ్ళు పార్ట్ని ఇలా కుచ్చులుగా అయితే పెట్టి అటాచ్ చేశాను. చున్నీ మరీ చిన్నది ఉంటే బాగోదు కదా. ఈ చున్నీ ఎలా స్టిచ్ చేసుకున్నాను అనేది ఈవినింగ్ ఒక షార్ట్ వీడియో అయితే పెడతానండి. ఇంతే ఈ వీడియో.